నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం సోమవారం పండుగలా నిర్వహించారు. ఉదయం 6 గంటలకే సచివాలయం సిబ్బందితో కలిసి ఆయా గ్రామాల టీడీపీ నాయకులు గ్రామాల్లో లబ్ధిదారులకు పెన్షన్ అందజేశారు. పింఛన్ అందుకున్న లబ్ధిదారులు సీఎం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈదూరు గ్రామంలోని స్థానిక తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు రాపర్ల మల్లికార్జున ప్రసాద్ చౌదరి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీని నెరవేర్చి పాత బకాయిలతో కలిపి 7,000 రూపాయలు పెన్షన్లు అందివ్వడం జరిగిందన్నారు. పెన్షన్ అందుకున్న వారిని చూస్తుంటే ఎంతో సంతోషంగా ఉందని బాబునాయుడు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు హరిచంద్రారెడ్డి, రవినాయుడు, రవినాయుడు, రమణయ్య నాయుడు, భూపేందర్ నాయుడు, సూరి నరేష్, మోచర్ల మధు, ఎంబేటి డాక్టర్ మనోహర్, ప్రతాప్ తదితర తెలుగుదేశం నేతలు పాల్గొన్నారు.
ఇక్కడ మీకు కొన్ని విషయాలు చెప్పాలా. ఈరోజు ఈ పెన్షన్ పెంచడం అనేది ఎలక్షన్లకు ముందు మేమందరం మీ దగ్గరకు వచ్చి మీకు గతంలో 3,000 రూపాయలు పెన్షన్ ఉండింది. ఈ ప్రభుత్వాన్ని అంటే తెలుగుదేశం ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారిని మనం ఎన్నుకుంటే, ఇక్కడ చంద్రమోహన్ రెడ్డి గారిని మనం ఎన్నుకుంటే మీకు 3,000 రూపాయల పెన్షన్ 4,000 అవుతుంది అని ఆ రోజు చెప్పడం జరిగింది. తర్వాత దీనికి తగ్గట్టుగా కొన్ని పథకాలు కూడా ఆ రోజు చెప్పాం. ఇప్పుడు ప్రస్తుతం మనం పెన్షన్ గురించి మాట్లాడుకుందాం. ఇది ఈరోజు పెంచడం అనేది మీరు అందరూ అర్థం చేసుకున్నారు. 3,000 రూపాయలు 4,000 అయిందంటే ఈ 5 సంవత్సరాల్లో ఒక్కొక్క మనిషికి 60,000 రూపాయలు అంటే పెన్షన్ తీసుకునే వాళ్ళకి ఈ గవర్నమెంట్ ద్వారా మీకు ఆదాయం వచ్చింది. తర్వాత నేను ఇంకొకటి అంతకుముందు గవర్నమెంట్ విషయం చెప్తాను. అంతకుముందు ఈ వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఆయన ఏం చెప్పాడు, నేనున్నాను మీకు 3,000 రూపాయలు 2,000 పెన్షన్ని 3,000 చేస్తాను అని చెప్పాడు. 2019లో ఆయనకి మన దురదృష్టం కొద్దీ అని చెప్పొచ్చు, చెప్పేదానికి నేనైతే వెనకాడను, ఆయనకు ఓట్లేసి ఆయన గెలిపించారు. కానీ జరిగింది ఏంది, మీకు 2019 నుంచి 20 దాకా,
ఓ అరవై కాకండి.
మీకు 2019 నుంచి 20 దాకా ఒక్క రూపాయి కూడా పెన్షన్ పెంచల. తర్వాత ఏం చేశారు, 250 250 లెక్కన 4 సంవత్సరాలు ఇన్స్టాల్మెంట్లో మీకు ఎలక్షన్ రాబోయే ముందు సంవత్సరంకి వచ్చే అప్పటికి 3,000 రూపాయలు పెన్షన్ అయింది. అంటే దీని అర్థం ఏంది, ఆయన తను చెప్పింది అబద్ధం. నేను మీకు అదే చెప్పా, మేము ఇంటింటికి వచ్చినప్పుడు మీరు అర్థం చేసుకోండి, అంతకుముందు మీకు జరిగింది మోసం, దానివల్ల 3,000 రూపాయలు ఇవ్వనందువల్ల ఒక్కొక్క కుటుంబ పెన్షన్దారు ఎంత నష్టపోయారంటే 30,000 రూపాయలు నష్టపోయాడు. అదే సరైన ప్రభుత్వాన్ని ఆ రోజు ఎన్నుకొని మొదటి నుంచి 3,000గా నిచ్చుంటే ఒక్కొక్క వ్యక్తికి 5 ఏళ్లలో 30,000 రూపాయలు వచ్చిండే. అది జరగల. అంటే చెప్పింది అబద్ధం, అండ్ ఏది చెప్పింది చేయటం జరగలేదు. తర్వాత ఇంకొక పని కూడా చేశాడు ఆయన. ఇప్పుడు మనకి వీళ్ళకి ఏదైతే చదువుకునే పిల్లలకి అమ్మఒడి కింద డబ్బులు ఆయన జనవరిలో బటన్ నొక్కాడు. జనవరిలో బటన్ నొక్కి ఆ డబ్బులు ఎవరికి పడలా, ఇప్పటికి కూడా పడలా. అంటే మీరు ఏం చేశారు? జనాల్ని మోసం చేశాడు. ఇంకొకటి మీకు చెప్పదలుచుకున్నాను నేను. ఇప్పుడు నాకు నారాయణ మీదో వెంకయ్య మీదో అభిమానం ఉంది, నాకు దయాకర్తో కోపం ఉంది. దయాకర్తో కోపం ఉంటే నేను దయాకర్ మీద తీర్చుకోవాలి కానీ నారాయణ మీదో గోపాలయ్య మీదో చంతయ్య వెంకయ్య మీద తీర్చుకునేది కాదు. అదే జరిగింది మొన్న. ఎట్లంటే పెన్షన్లు వాలంటీర్లు, ఆయన వాలంటీర్లను కూడా ఆయన దుర్మార్గంగా వంచాడు. ఏం జరిగింది? మొదట వాలంటీర్లు నా మనుషులు, వీళ్ళు నా సైన్యం అని చెప్పాడు. ఎలక్షన్ వస్తే ఏం చేస్తుంది? అయ్యా ఎలక్షన్లో నీ మనుషులు, చంద్రబాబు మనుషులు, పవన్ కళ్యాణ్ ఇంకొక మోడీ మనుషులు ఉండకూడదు, కేవలం అధికారులే ఈ పని చేయాలని చెప్పి వాలంటీర్లను పక్కన పెట్టారు. పక్కన పెట్టి పెన్షన్లని ఈ 3 నెలలు ఇవ్వమన్నారు. ఏ 3 నెలలు? ఏప్రిల్, మే, జూన్. అప్పటికి ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఏప్రిల్ 3 నెలలు ఇవ్వమంటే అక్కడ ఆయన మనుషులను పెట్టుకొని ఆయన ఏం చేశాడు? ఒకసారేమో మీకు ఇవ్వలేము, మీరు సచివాలయం దగ్గరికి రండి, అక్కడ మీకు పెన్షన్లు ఇస్తాం అని చెప్పి అక్కడికి రావడం, మంచాల మీద మోసుకోపోవటం, వాళ్ళ మనుషుల్ని వాళ్ళ మధ్యలో ఎండకు చనిపోవడం, ఈ యథార్థాలు. ఇక్కడ మీకు చెప్పేది అమ్మని ముందు ఇక్కడ స్వామి దగ్గర నిలబడి చెప్తున్నా, 100% 100కి యథార్థాలు. రెండు, ఇంకోటి ఏం జరిగింది తర్వాత, మొన్న మళ్ళా రెండోసారి పెన్షన్లు ఇచ్చేటప్పుడు బ్యాంకుల్లో అకౌంట్లు కానీ మొదలుపెట్టారు. బ్యాంక్ అకౌంట్లు ఈ 2-3 సార్లు వాళ్ళని తిప్పి ఆ బ్యాంక్ అకౌంట్ ఇక్కడ లేకుండా ఐసిఐసిఐ బ్యాంక్ అంటే ఈదూరులో ఉండదు, పెడతాపోలూరు, వాళ్ళని ఆ ముసలి వాళ్ళని హింస పెట్టారు. ఎవరు చేశారు ఇది? జగన్ చేశాడు. కానీ ఇక్కడికి వచ్చి ఏం చెప్పారు? మీకు చంద్రబాబు అంటే ఆయన అధికారంలో ఆయన ఏం చేస్తాడు? ఈరోజు అధికారంలోకి వచ్చి 7,000 పెన్షన్ ఇస్తున్నాడు. 3 నెలలు 3,000, ఈ 4,000 కలిపి 7,000 ఇస్తున్నాడు. అంతకుముందు ఏం జరిగింది? మీకు వంచన మోసం చేసి ఈ మాటలు చెప్పారు. కొంతమంది మోసపోయారు. అవును ఇదంతా ఆయన వస్తే మనకి ఇళ్ళకి పెన్షన్ ఇవ్వరేమో, ఇదంతా జరుగుతుందని. అంటే మోసం కోసం మీ మీద అభిమానం లేదు, ఆయనకు కావాల్సింది వాళ్ళ మీద ఏదో మనకు ఓటేసేవాళ్ళు వీళ్ళని ఎట్టయినా వంచించి వీళ్ళ మనసుల్లో విషబీజాలు నాటి దీనికి కారణం తెలుగుదేశం లేకపోతే చంద్రబాబు ఇంకొకరు అని, చంద్రబాబు వల్ల ఇదంతా జరుగుతుందని వేరే ఉద్దేశం వాళ్ళ మనసులో చూపించడానికి ప్రయత్నం చేసి హింస పెట్టింది మిమ్మల్ని, ఇంకెవరిని? పెన్షన్ వాళ్ళనే హింస పెట్టాడు. అది మీరు చాలామంది ఇక్కడ అర్థం చేసుకోవాలా. నేను ఎందుకు చెప్తున్నానంటే మేము అందరి దగ్గరికి వచ్చాం. అందరి దగ్గరికి వచ్చి ఎలక్షన్లో మిమ్మల్ని ఓట్లేమని అడిగినప్పుడు మీరు దయచేసి మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోండి, దీనివల్ల మనకు మేలు జరగద్ది, మీకు మేలు జరగద్ది. ఇప్పుడు మేమంటే దాంట్లో నాయకులుగాను కార్యకర్తలుగా పనిచేసేవాళ్ళం, మా పని కాబట్టి వచ్చి తిరిగాం. ఇది ఎందుకు తిరుగుతాం మేము? ఇప్పుడు మీకు తెలుసు, నేను గత 5 ఏళ్లలో యాక్చువల్గా మేము చేయగలిగింది ఏమి లేదు. ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళ చేతుల్లో ఉంది. ఆ యాక్చువల్గా అప్పుడు జరిగిన విషయం ఏంటంటే మీకు అందరికీ చెప్పడం జరిగింది, మీరు మంచి గవర్నమెంట్ని ఎన్నుకుంటే, మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే మీకు మేలు జరగద్ది అని. కానీ కొంతమంది ఆలోచన విధానం ఎందుకో ఆలోచించారో నాకైతే తెలియదు. కానీ ఎప్పుడైనా ఎలక్షన్ వచ్చినప్పుడు మంచిని ఆలోచించాలా, అంతేగాని బాబు నాయుడు చెప్పాడో, ఇంకొక రెడ్డి చెప్పాడో, ఇంకొక ఎల్లయ్య చెప్పాడో, పుల్లయ్య చెప్పాడో అనేది కాదు. వీళ్ళు చెప్పే దాంట్లో యథార్థం ఉందా లేదా, ఈ ప్రభుత్వం ఈ నాయకుడు మనకు మంచి చేస్తాడా లేదా అని ఆలోచించాలి. ఈయన మంచి చేస్తాడని మీరు ఎట్టా ఆలోచించవచ్చు? మొట్టమొదట 500 రూపాయలు పెన్షన్ ఉంటే అది తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు హయాంలో మీకు 500 అంటే 4 రెట్లు పెంచి 2000 రూపాయలు పెన్షన్ చేశారు.
కొంచెంసేపు అరవబాకండి, కొనుగొన్న మాట్లాడుతున్నారు.
ఈయన 3000 అని చెప్పి 5 ఏళ్ళు పట్టింది, 2000 3000 చేయను. ఆయన ఒకటేసారి 2000 రూపాయల పెన్షన్ మీకు 2019లో పెంచడం జరిగింది. వాస్తవంగా మీకు అదైతే ఆ విధంగా అప్పుడు జరిగింది. కానీ అది కూడా గుర్తించకుండా కొంతమంది, నేను ఎందుకు చెప్తున్నానంటే అది కొంచెం బాధేసింది నాకు కూడా.